నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా నర్సీపట్నంలో భారీ బైక్ ర్యాలీ. ఆసుపత్రిలో రోగులకు పాలు, రొట్టెలు, పండ్లు పంపిణీ. నర్సీపట్నం జనసేన పార్టీ సీనియర్ నాయకులు అప్పన్న దొరబాబు, అద్దేపల్లి గణేష్. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్క జన సైనికులు కష్టించి పనిచేయాలని నర్సీపట్నం జనసేన పార్టీ సీనియర్ నాయకులు అప్పన్న దొరబాబు పిలుపునిచ్చారు. జనసేన పార్టీ సీనియర్ నాయకులు అప్పన్న దొరబాబు, నర్సీపట్నం టౌన్ అధ్యక్షుడు అద్దేపల్లి గణేష్ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా మంగళవారం నర్సీపట్నం ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో రోగులకు పండ్లు, పాలు పంపిణీ చేశారు. అనంతరం రోగులకు అందుతున్న సేవలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి 350 బైకులతో భారీ ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా అప్పన్న దొరబాబు మాట్లాడుతూ నర్సీపట్నం నియోజకవర్గంలో జనసేన పార్టీని ముందుకు తీసుకువెళ్లేందుకు భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేసి ప్రతి గ్రామంలో జనసేన పార్టీ జెండా ఎగిరేలా చేస్తామని తెలిపారు. జన సైనికులు, వీర మహిళలు ప్రతి ఒక్కరూ పార్టీ అప్పగించిన బాధ్యతలను తూచా తప్పకుండా పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాత కృష్ణదేవిపేట ఉప సర్పంచ్ దుంపలపూడి సహదేవుడు, కర్రి సంతోష్, నమ్మి రమణ, రాజు, బైన మురళి, మారిశెట్టి రాజా, లంక సత్యనారాయణ, లంక సతీషు, గొప్ప కృష్ణ, సుకల నాని, నిద్ర కిరణ్, సమిరెడ్డి కిరణ్ నాయుడు, పోతుల గణేష్, లోకవరపు ఈశ్వర్, జనసేన పార్టీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.